కూడా 100 మంది బ్రాహ్మణులు రావాలని ఆ విదర్భ తెల్లడి కాదం నెలడి పిన్నవాటి ముసలాంకులు సంతోషం మంది మస్కర్ రాయనియమనగా శివనందుల కోట ఏలే విదర్భరాజు. విదర్భరాజు భార్య అమ్మవారి ధరపతినమ్మ. వాళ్ళ గర్భం లేక లేక ఇద్దరు కొడుకులు పుట్టిల్లు. ఇవాళ 21 రోజు బ్రాహ్మణి పల్లె ఎంతమంది ఉన్నారో నుడు తప్పకుండా 100 మంది బ్రాహ్మణులు రావాలా ఇట్లు విదర్భ అని ఎప్పుడు కాగితం రాసిండో. కందికోట్లో ఉన్న రామదిల్కని ఎప్పుడు ఆ విదర్భరాజు పిలిచిండో. రామదిల్క గొల్లల్లో ఎప్పుడు మరి ఆ ఉత్తరం పెట్టిండో బ్రాహ్మణి పల్లె పంపుతున్నాడు గండు రామదిల్కను. అలలా ఓ రామదిలుక నా రామదిలుక పచ్చ పచ్చని చిలుక పది రామదిలుక ఓ రామదిలుక ఓ రామదిలుక నా రామదిలుక గుంటారి కళ్ళవు నీకు గజ్జలే పిత్తూరే ఓ రామదిలుక. ఓ రామదిలుక నా రామదిలుక ఎర్రాని ముక్కు నీకు ఎండి ఓదితూనే ఓ రామదిలుక. ఓ రామదిలుక నా రామదిలుక నువ్వయ్య తోబాలోన జామ తోటాలే ఓ రామదిలుక. ఓ రామదిలుక నా రామదిలుక జామ పళ్ళు జాము చేసేవే ఓ రామదిలుక. కై కై అనుకుంటే రామాయణ బ్రాహ్మణ పిల్లలు రానవచ్చనా. చిన్నంగా రామణ పల్లె కట్టింది బ్రాహ్మణిలో పొన్న ఆడు ఆడు పద్ధతికి వేసుకుంటా వెళ్ళిపోతా ఉన్నదా. బ్రాహ్మణులు కాళ్ళు వసిల్లు ఎక్కడ ఉత్తరం అని.
ఓ సుబ్బయ్య శర్మ ఉన్నావురా?
ఓ
అరే కీనా తిప్పాయ్, అరే ఈయన, అరే అది ఏంటిది కావచ్చురా?
అరే ఇంకా బొట్లు సూర్యం బొట్లు, అరే గూటం బొట్లు,
అరే గూటం పుట్టిందిరా.
అరే
నరికట్ట కులమే ఎత్తాకల గోత్రం మనది, సునీతమైన కులం.
అంతే. ఈ ఉత్తరం ఎక్కడ అంటావు?
ఆ ఉత్తరం ఎక్కడిది కావచ్చు?
ఎక్కడ శివనంద్ర కోటలో విదర్భరాజు భార్య ధర్మపతి లేక లేక ఇద్దరు కుమారులు పుట్టిల్లట. ఇవాళ 21 రోజు అవుతుంది. బ్రాహ్మణి పల్లెన ఎంతమంది బ్రాహ్మణులు ఉన్నారో నుడుగు తప్పకుండా 100 మంది బ్రాహ్మణులు పిల్లల మాడిగారికి వెళ్ళి వచ్చి మా కొడుకుల పేరు పెట్టి ఇంటికాడ భోజనం చేసిపోవాలి. ఇట్లు విదర్భరాజ్ అబ్బ పుణ్యదాత ధర్మదాత.
మా దానకర్త. ఎందుకు అంటే అన్నం అంటే పరబ్రహ్మ స్వరూపం. ఇప్పటికైనా ఎప్పటికైనా పప్పు అన్నం అంటే 12 ఆవిడ పోతాం మనం. బ్రాహ్మణులకు పప్పు అన్నం అంటే చాలు, 12 ఆవిడ పోవుడే. ఎప్పుడు తిరగడం
అరే మనం పోవాలి. నా కొడుకు ఇస్తా రెండు కొడక సీకరి, కొడక సీకరి.
ఓరి ఆపగాదు రావాలి, పుల్లిచ్చిర్రా.
పొద్దుగాలే పెట్టిండు హరీష్ ఫుల్ బాటలు అసలు ఇచ్చిండు. ఆపు కాదురా లంజ కొడుకు. అరే ఊరా వచ్చింది 10 మంది రాలే సగం ఊరేసిలానే. చూస్తాను, అందరు చూస్తానేనా చూసుకునే చెప్తాను. కొడకా సీకరి కానీ కొడుకు సీకరా అని ఎట్లా అంటున్నావా?
బాబు ఎట్లా?
ఎందుకు అంటే వీడు పుట్టినాక వీళ్ళు అమ్మపాలు సరిపోలే, డబ్బ పాలకు అలవాటు చేసినాం. కొడకా శేఖరి సీకరా, కొడకా శేఖరి సీకర సీకర అంటే శేఖర అయింది, సీకర ఎక్కడికి వచ్చింది. ఇక వెళ్ళిపోయా అని నువ్వు తప్పకుండా 100 మంది బ్రాహ్మణుడైనా వాళ్ళు శివనందుల కోటగా తల్లి అమ్మా. రామ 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 రామ
ఇక చూడు కదమండి చీమల భారత నూరు తప్పకుండా 100 బ్రాహ్మణులైనా వాళ్ళు దారి తొవ్వలు పట్టినారా రామారా దండబాటాలు వెళ్తున్నారు రామారా చీమల బార సందమైన రామారా.
అమ్మమ్మ కలిగిన బ్రాహ్మణులు పంచంగాల కట్ట పట్టుకున్నారు, శివదాని చెమ్ము పట్టుకున్నారు. మరి నా కుల బాంధవులు ఏటో పోతల్లని ఊరు కట్టగడపలు ఉన్నది పేద బ్రాహ్మణయ్య గుడిసే. ఆ గుడిసె ముందుకెళ్ళి కలిగిన బ్రాహ్మణులు పోతా ఉన్నారే అమ్మా. పోయేటి బ్రాహ్మణుల తన కల్లాలు తినాడా. నిరుపేద బ్రాహ్మణ అంటే పొద్దుంటే మాపలే, మాపుంటే పొద్దులే. ఒక్క పూట కడితే ఒక్క ఏడు గడిచిన సందము. నా గర్భాన ఒకరుగా ఇద్దరుగా నలుగురు పిల్లగాళ్ళు ఉన్నారు. నా గర్భాన తాను సంతానం అంటే నలుగురు బిడ్డలు ఉన్నారు. నా గర్భాన కొడుకు లేకపాయే. నా బిడ్డలు ఏం పెట్టి సాధానని పోయే మరి పోయేట కుల బాంధుల కళ్ళ వచ్చిండు. కులంతోటి బలం అన్నారు. ఇవాళ నా కుల బాంధులు ఏటో పోతారు, వాళ్ళతో పాటు నేను పోతున్నానని ఆ గుడిసె పెట్టి కల్లాదు కూడా తను ఏ రావట్టినాడా.
మరి కానాడు
పేద బ్రాహ్మణయ్య చూడు ఆ గుడిసెల ముందుకెళ్ళి బ్రాహ్మణులు పోతండి. నిరుపేద బ్రాహ్మణయ్య భార్య చూసింది, నలుగురు ఆడపిల్లలే, ఒక పూట కడితే ఒక ఏడు గడిచిన సందం ఉన్నది. అరే మా కుల బాంధవులందరూ ఏడో పోతానని అప్పుడు భర్తను కళ్ళ చూసింది. నాదా మన గర్భాన ఒకరు కాదు ఇద్దరు కాదు నలుగురు ఆడపిల్లలు. నాదా ఆకలి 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 అంటన్లు, మనకి ఈ పూటకుంటే ఆ పూటకు లేదు, మరి మరి పూటకుంటే మళ్ళీ రోజు లేకపోయినయ్యా. అమ్మ అయ్యయ్యోనే నాదుడా నాదా ప్రాణ
నాదుడా నాదుడా
నలుగురు ఆడి ఇళ్ళలో పూనమ్మ గురుదులైనా అన్నం అంటా ఉంటేనా పేగులవుతి పాయనా దేవుని నేనా మన్నురా ఏమి రాత రాసినాడా. నలుగురు ఆడపిల్లలు మనకిచ్చింది కానీ మన పిల్లలు తిన్నందుకు బుక్కెడ అన్నమయ్య పాయనయ్యా. నలుగురు ఆడపిల్లలు అన్నమో అన్నమని దెబ్బన ఎవరికన్నా చూడు ఏదన్నా జరుగుతుంది, మన నిండున్న కడుపు గండి పోయినట్టు మన కన్న కడుపు చూడు గండి పోయిన సన్నమవుతుంది అయ్యా. మన నిండునే కడుపులో గండి పోయిన సన్నమైనా కన్న కడుపు కైదనా బోధ పెట్టి నట్టునాదా నాద మన కన్న కడుపు బోధ పెట్టిన సన్నము నాదా. ఇలా మన కుల బాంధవులు పోతాళ్ళు, వాళ్ళతోనే పాడు పోతే కులముతోనే బలము. వాళ్ళు మన మాణిక్యాలు వజ్రాలు ముత్యాలు దానం చేస్తే బట్టి కట్టుకొని మనకి ఎవరన్నా చూడు పండుగ చేస్తున్నాడు బుక్కెడన్నా దానం చేస్తే ఈ పూటకు మన పిల్లగాళ్ళకు పెట్టుకున్నామని ఆదా. మన పిల్లగాళ్ళు చూడు ఈ పూట తింటే మరి పూట వరకు చూస్తున్నాయి బుక్కెడన్నా తెచ్చి మన పిల్లగాళ్ళ దాదలేవా. మనం కన్న వాళ్ళ ఉన్నవా కటిక వాళ్ళము కాపోతే నాదా.
బామా
మనము కడుపుతోనే కన్న పిల్లలు మన కళ్ళ ముందు ఏదన్నా జరగరాని జరుగుతుంది, మనం కని ఏమి ఫలము కనకేమి ఫలము. ఇలా నలుగురు ఆడపిల్లలు మనకి ఎట్లా కనబడతారు అయ్యా. ఎల్లోకమందు కొడుకు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, బిడ్డలు లేని వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కలిగిన శ్రీమంతులు ఎంతో మంది ఉన్నారయ్యా. మనకు ఒక్క కొడుకు ఉంటే ఎలా అయ్యో జీతం ఉండి 10 రూపాయలు ఎత్తి నిన్ను నన్ను మన పిల్లగల్ల దారే మనకు కొడుకు లేకపాయే.
నాద కొడుకులాది ప్రేమలా ప్రేమ ఎలవా పానయ్యా. మనకు ఆడపిల్లలు చూడు, అన్నకు సైదోడు ఆడపిల్ల ఉండాలి, ఆడపిల్ల సైదోడు అన్నలు ఉండాలి. రేపు కర్మ తక్కువ చూడు, మనం కాలం చేస్తే ముందు నడిచే కొడుకు మనకు లేదు, వెనక మరల ఏడ్చే మనకు నలుగురు ఆడపిల్లలయ్యా. ఆ దేవునికి న్యాయము కాదు. మరి కొడుకులున్న కాడ బిడ్డలు ఇయ్యడు, మరి బిడ్డల ఫలం ఇస్తే కొడుకుల ఫలం ఇయ్యడు, మరి పిల్లలు ఇచ్చిన కాడ అన్నం ఇయ్యడు, అన్నం ఇచ్చిన కాడ పిల్లలు ఇయ్యబోడయ్యా.
రాజపోసయ్య, రాజపోసయ్య,
నాదా ఇవాళ చూడు రాజే పోసయ్య గర్భాను ఇద్దరు కొడుకుల కన్నాడు. ఇద్దరు కొడుకుల కంటే చూడు తండ్రి ప్రాణం పోతాంటే చూడు తన జీవి భూముల జాగల మీద కొట్లాడిందా, ఇల్లు మీద కొట్లాడిందా, దాచుకున్న ధనం మీద కొట్లాడిందా జీవి. ఏ మనిషికైనా చూడు ఏముల చీమ పాత వేసి పట్టుకపోతాంటే మరి కడుపులో పుట్టిన పిల్లగన్లు వాళ్ళు ఎడ్డోళ్ళైనా గుడ్డోళ్ళైనా లంగలైనా దొంగలైనా చూడు కడుపులో పుట్టిన పిల్లగళ్ళ మీద జీవి కొట్లాడుతుంది. అయ్యలారయ్యమ దూతలార కాసేపు ఆగుల్లి, నా కొడుకులత్తరు, నా కొడుకులతోనే మాట్లాడాలి, నా బిడ్డలతోనే మాట్లాడి మీతోనే వస్తానా అని యములతోని జీవి కొట్లాడినట్టు ఇలా రాజపోతయ్య జీవి మరి కొడుకుల కొరకు పోలేక పోలేక జీవి చూడు మరి ప్రాణం పోతాంటే కొడుకులాది కచ్చి భార్య అది కచ్చి ఓరి కొడుకులారా
నరేషు పవను
కొడక నరేసు కొడక పవను పోతాన కొడుకులారా, ఓరి కొడక నరేసు ఈ అడిగి తండ్రి బాగి తీరుతంది కొడక, మిమ్మల్ని కన్నా గాని మీరు రాదగనలేదు, మీ చేతి కట్టవు నాకు బాకి పడితే కొడక. అయ్యయ్యోనే కొడుకులో బాబులు పోతా ఉన్న కొడక, కొడక నరేసు కొడక పవను ఇవాళ మీరు కాయకట్టం వేసి బుక్కెడన్నం నాకు పెట్టేటి వాళ్ళ మీ చేతి అన్నం నాకు బాకీ లేకుండా ఆ భగవంతుడు ఏసి తీసుకుపోతాడు కొడుకా. మీ తల్లి ఉంటాను పైలం,
భద్రమ్మ.
నీ తల్లి భద్ర పైలం అని చెప్పిండమ్మ. మీ అవ్వ పైలం అన్నడా నా కొడక నరేసు కొడకరారా పవనన్నా అవ్వ ఉంటా ఉన్నది కొడుకులు బతికల్లానిరా కడుపు చిన్న చేసుకుని కళ్ళు పెద్ద ఏసిరా కాయకట్టము ఏసి కొడక కాలన్నానే ఇళ్ళ పొంటి మిమ్ములా నువ్వు చూడలేదు, చిన్న చూపు చూడలే, ఎడమ చేత కొట్టలేదు, ఎంగిలి నోట తిట్టలే. కొడుకులు కొడుకులు బతికల్లాని కాయకట్టం చేసి భూమి మీద రెక్కలేసి మిమ్మల్ని సాదుకున్నాం కొడక. ఇలా రాయపోతే చూడు, ఒక్క బిడ్డ ఉంటే 60 ఆవిడ మీద ఆడవిల్ల ఉన్న ఏడు పొలవారిన మీద ఎగబోసుకొని తండ్రి ప్రాణమే అయిందని తెలితే చూడు, ఏడు పొలమార్ల మీద ఎగబోసుకొని బిడ్డ ఉరికొచ్చి 3 రోజుల చెప్ప మరిగిపోయినా కానీ తండ్రి నోట నోరు పెట్టి, నాయనో నువ్వు వెళ్ళిపోయినవు, నేను ఎవరిళ్ళ పొంటి పోవాలి, నేను ఆడవిల్లను రా, నాకు కట్టమాతే నేను ఎవరిళ్ళ పొంటి పోవాలి, నేను ఈ అన్న ఇంటికి పోవాలి, ఏ తమ్ముని ఇంటికి పోవాలి, మామని ఒంటి కోతిని చేసి పోతాను, మావ ఎట్లా బతకల్లా అని ఒక్కొక్క మాట ఒక్కొక్క మాట ఆడి విల్ల చూడు వాళ్ళు ఎత్తుకుంటే ఎడితే సూతే లోకము చూడు. రాజపోతన్న బిడ్డ వచ్చింది, నోట నోరు పెట్టి ఆడవిల్ల ఎడుతుందా అని ఆ బిడ్డ ఏడుతాంటే చూడు లోకమంతా ఏడుతున్నా. ఏడిచేటి బిడ్డలకు బాకిలే కాపానా, బాకిలే కాపానా. రాజపోతే పోతంటే భార్య భద్రవ పోతాను, భార్య భర్తల బంధం ఒడిసిపోయింది. బ్రాహ్మణి ఎత్తే మన బ్రహ్మము ఎదిగిపాయే. మన ఇద్దరి ప్రేమకు మనకు ఇద్దరు కొడుకులు, మన కొడుకులు ఉంటాను, నీకు కొడుకులు ఇక్కడ అన్నం పెడతారో పెట్టరో నేను చూడనమ్మా. భార్య భర్తల బంధమే బంధం ఒడిసి పోయినారా, భార్య భద్రవని పోతానా, నీ చేతి అన్నం నాకు ఒడిసిపాయే, ఈ ఆటికి రుణం ఒడిసిపాయే. ఆకటాలకు చూడు రేపు ఎక్కడో అక్కడ పోతే ఆకటాలకు చూడు నా భర్త వత్తని నా కొరకు కలమల్ల వచ్చి నేను వచ్చే పాటను నా కొరకు చూస్తావానవ్వా. నాకు పోరుతో వా దొరకనా, రానుతో వా లేకపాయే, నాకు పోరుతో దొరికింది రానుతో లేదు. భార్య భద్రవ్వ నీ చేతి అన్నం ఓడిచిపోయింది. పండుగ నాడు ప్రబోధనం నాడు మీరు అన్నం తింటే అంటే కొడుకులు నువ్వు కాల్చి కూర్చొని మీరు అన్నం తింటే అంటే నేను ఆయకత్తి బుక్కెడంతా పెరగన్నం పేరు చెప్పి పెట్టుల్లవ్వా. నాకు గంట కన్నా బాగిరా బాగిలేక పానవ్వా. రాజపోతే పోతే అంటే
కోడలు అనుష రమ్య.
కోడల అనుసవ పోతానా, కోడల రమ్యవ్వా, నేను బిడ్డలు లేని వాడిని, నేను మిమ్మల్ని చూసుకొని బిడ్డలు అనుకొని మిమ్మల్ని అవ్వ అవ్వని నేను పిలుచుకున్న బిడ్డ.
అరే రే.
కోడల అనుసవ మీ అత్త ఉంటుంది. కోడల రమ్యవ్వ ఎన్ని రోజులు బతికినా బుక్కెడ బువ్వ కట్టుకోను పట్టది. మీరు బుక్కెడన్నా కంచంలో పెట్టి ఏదన్నా మీరు పని మాట అంటేనవ్వా లేని దుఃఖాసునా కోడళ్ళు మాటానే ఎవరితోని నేనురా నేను చెప్పుకుంటున్నానే మీ యొక్కనే అత్తరా అత్త కూడా ఏడుతుందమ్మా. కోడలాను చవపోతాను, కోడలా రమ్యవ్వ మీ చేతి అన్న ఉడికిందవ్వా.
నాయన మున్నయ్య అవ్వ చంద్రవ్వ.
ఓ నాయన మొన్న పోతాను, ఓ అవ్వ చంద్రవ్వ, నిండున్న మీ కడుపు గండి పెట్టి పోతాండి.
అరే రే.
మీ కొడుకు బతికుంది కాయ కట్టెము వేసి మమ్మల్ని దాది రేపు మేము తెచ్చినాడు మా కొడుకు రౌతులు ఎత్తారనుకున్నాం అవ్వ. నాయన.